నాకు తెలిసి టెన్త్ అయిన తర్వాత.
కుంటే ఇప్పుడు మనకి ఏపీలో రిటర్నింగ్ అధికారి సీల్ లేకున్నా కూడా పోస్టల్ బ్యాలెట్లను తిరస్కరించవద్దని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ మేరకు మార్గదర్శకాలను జారీ చేసింది. ఈసీ మార్గదర్శకాలను అన్ని జిల్లాల ఎన్నికల అధికారులకు సీఓ ముఖేష్ కుమార్ మీనా పంపించారు. ఆర్ఓ సంతకం ఉన్న పోస్టల్ బ్యాలెట్లు చెల్లుబాటు అవుతాయి. ఫామ్ థర్టీన్ ఏపై ఆర్ఓ సంతకంతో పాటు అన్ని వివరాలు కూడా ఉండాలి. ఆర్ఓ సంతకం సహా బ్యాలెట్లను ధృవీకరించే రిజిస్టర్తో సరిపోల్చుకోవాలి. ఫామ్ థర్టీన్ ఏలో ఓటరు, ఆర్ఓ సంతకం, బ్యాలెట్ సీరియల్ నెంబరు లేకుంటే వాటిని తిరస్కరించవచ్చని కూడా ఈసీ అయితే స్పష్టం చేసింది. సో ఈ విధంగా ఉద్యోగులు ఎవరైతే మనకి పోస్టల్ బ్యాలెట్ అయితే వేశారో దానికి సంబంధించి ఈ విధంగా అధికారులకు అయితే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల కౌంటింగ్ దగ్గర పడుతున్న కొద్దీ కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకొస్తూ ఉన్నారనమాట రాష్ట్రంలోని. ఈ విధంగా అయితే మరొక ఇది ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది మనకు ప్రజెంటు.